Hello friends, welcome to my channel. So ఈ ఇందిరమ్మ ఇంట్లో double bedroom with L shape hall kitchen ఎలా వచ్చిందో ఈ వీడియోలో డీటెయిల్గా చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లో ఎంటర్ అవ్వగానే ఇది ఈ విధంగా హాల్ కనపడుతుంది. అక్కడ హోల్స్ వదిలేరు కదా, దాంట్లో వాల్ వచ్చేస్తుంది అనమాట. దాని తర్వాత పక్కన కిటికీ ఒకటి వస్తుంది. ఓకేనా?
హాల్లోకి ఎంటర్ కాగానే ముందు మనం ఫస్ట్ బెడ్రూమ్ దగ్గరికి వెళ్దాం. బెడ్రూమ్ ఏ విధంగా ఉందనేది. బెడ్రూమ్ చూస్తే దీని సైజు కూడా చాలా పెద్దగానే వచ్చింది. చూడండి, ఇది మధ్యలో సింగిల్ పెద్ద గోడ అనమాట. ఇది చూద్దాం. ఇక్కడ నుంచి చూస్తే సరి కనపట్లేదు. ఈ మూల కార్నర్ నుంచి, బెడ్రూమ్ మూల నుంచి చూద్దాం అనమాట. ఇది దీంట్లో ఇటుపక్క కూడా సింగిల్ పెద్ద గోడ అనమాట. ఇటు సింగిల్ పెద్ద గోడే. దాదాపు ఇది పది పదకొండు, పది అడ్డము పదకొండు నిలువు అనమాట. ఓకేనా? అది మనకు కనపడుతుంది హాల్ అన్నమాట. ఇది పక్క బెడ్రూము. సో దీంట్లో దాదాపు ఒక ఆరు ఆరు మంచం పూర్తిగా సెట్ అవ్వగా సెల్ఫ్లు కూడా వస్తాయి. ఈ పక్కన ఇటు డ్రెస్సింగ్ టేబుల్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు double bedroom with L shape hall ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా వస్తుంది అనేది ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా ఉండబోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక నెక్స్ట్ వచ్చేసి అది పక్క బెడ్రూమ్ అనమాట. అది యూజువల్గా అంతే సేమ్ కొలతలతో వస్తుంది. అది కూడా అక్కడ కిటికీ వస్తుంది కదా, మళ్ళీ అక్కడ కిటికీ వెంటిలేషన్ కూడా ఫుల్ ఫుల్ మంచి ఎక్కువ వెంటిలేషన్ వస్తుంది. అక్కడ అక్కడ ఎంటీగా ఉంది కదా, అక్కడ కూడా ఒక కిటికీ వస్తుంది అనమాట. ఇప్పుడు అక్కడ ఖాళీ వదిలేశారు చూసారా, అక్కడ నుంచి గోడ, ఈ పిల్లర్ ఉంది కదా ఇక్కడ, ఈ పిల్లర్కి అటాచ్ అయ్యి గోడ వచ్చేస్తుంది ఎల్ షేప్లో.